హాయ్ అండి, మీలో చాలామంది ravva laddu తినే ఉంటారు కదా, కానీ ఇలా తాటి బెల్లంతో ravva laddu ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా హెల్తీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పంచదారతో చేసే ravva laddu హెల్తీ కాదండి, అది పిల్లలకు కూడా పెట్టొద్దు. ఇలా బెల్లంతో కానీ లేదా తాటి బెల్లంతో కానీ చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకున్నాను. అందులో కొంచెం జీడిపప్పులు వేసుకొని ఇలా కలర్ చేంజ్ అయినంత వరకు ఉంచుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏదో ఒక కప్పును తీసుకోండి కొలతకి. అదే కప్పుతో వన్ కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. అది ఒక ఐదు నిమిషాల పాటు నేతిలో బాగా వేగించుకోండి. నెయ్యి బాగా పడుతుందన్నమాట దానికి. ఒక ఐదు నిమిషాలు వేగించుకుంటే సరిపోతుందండి. లైట్గా కలర్ చేంజ్ కూడా అవుతుంది. అదే టైంలో సన్నగా గ్రేట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. ఇది వేయడం వల్ల రవ్వ ఉండకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అందుకని ఇది వేసుకున్నాను. ఇది పచ్చి పోయినంత వరకు వేగించుకుంటే సరిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాలు వేగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అది తీసి పక్కన పెట్టేసుకొని అదే కళాయిలో రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు తాటి బెల్లం తీసుకున్నాను. తాటి బెల్లం ఇలానే ఉంటుందండి, కొంచెం నల్లగా ఉంటుంది, కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. మనం డైలీ యూస్ చేసే బెల్లం కన్నా ఇది చాలా బెస్ట్. ఇప్పుడు అందులో నేను వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఇది బెల్లం కరిగిన తర్వాత తీగపాకం అంటారు కదా, ఇలా సాగుతుంది. ఆ పాకం వచ్చే టైంలోని ముందుగా రవ్వను పక్కన పెట్టుకున్నాం కదా వేగించి, దాన్ని మొత్తం వేసేసుకోండి. ఇది మీరు బెల్లం నార్మల్ బెల్లంతో కూడా ఇలాగే చేసుకోవచ్చు, కానీ పంచదార మాత్రం అస్సలు యూజ్ చేయకండి. పిల్లలకి మాత్రం అలాంటివి పెట్టద్దు. ఇలా ఇలా మీరు ఏ బెల్లంతో చేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు ఇందులోని ముందుగా వేగించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసేసుకున్నాను. ఒకసారి మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి, చల్లారుతుంది. ఆ తర్వాత మూత తీసి చేతికి నెయ్యిని అప్లై చేసుకొని ఇలా మీకు కావాల్సిన సైజులో ఉండల్ని చుట్టేసుకోవడమేనండి. ఇందులో మనం కొబ్బరి బెల్లం యూజ్ చేసాం కాబట్టి త్వరగా ఎండిపోకుండా జ్యూసీగానే ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో ట్రై చేయాలి అనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ బెల్లం యూజ్ చేసి ట్రై చేయండి. ఎందుకంటే నార్మల్ బెల్లం ఎప్పుడైనా మీరు చూసారా తెల్లగా ఉంటుంది, అలాంటి వాటిల్లో షుగర్ యాడ్ అవుతుందండి, అది అంత మంచిది కాదు. సో ఈ తాటి బెల్లంలో అలాంటివి ఏమి ఉండవు, ప్యూర్గా ఉంటుందన్నమాట. ఈ బెల్లాన్నే పర్టికులర్గా యూజ్ చేయండి అని చెప్పను, బట్ బెల్లంతో ట్రై చేసుకోండి, ఏదో ఒక బెల్లం. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.